Welcome to TV999 news. సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహ జన్మదిన వేడుకకు ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, మాజీ రాష్ట్ర గీత కార్మిక కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా వచ్చి గరం నరసింహను ఆశీర్వదించారు. జన్మదిన వేడుకలు మాజీ సర్పంచ్ కె నరసింహ, ఉప్పల లింగస్వామి, బీసీ సంక్షేమ మునుగోడు నియోజకవర్గం అధ్యక్షులు కార్తిక్ గౌడ్, మైకన్ నరేందర్ యాదవ్ పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్.
ఈ విలేకరు ఆయన గురించి తెలియనట్టు మా నీ గురించి.
సార్, ఇప్పుడు గణం నరసింహ పుట్టినరోజు సందర్భంగా ఏం చెప్తారో చెప్పండి సార్.
అదేరో ఫోటో దిమ్మని.
చెప్పండి సార్, చెప్పండి.
ఆయన ఈనాడు మా
లాంగ్ వన్.
దా. ఒక్క నిమిషం ఉండు.
లేదు.
ఇక పెద్ద పదవులు అందరూ ఆశీర్వాదం కావాలి.
మీరందరి సహకారం ఉంటే
పెద్ద మనిషి ఇక్కడ, పెద్ద మనిషి ఇక్కడ, పెద్ద మనిషి ఉందిగా.
మనోనైతే సర్పంచ్.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు ప్రతి ఒక్కరికి.
నోట్లో స్వీట్ పెట్టలేకపోయింది, మా మాటలే స్వీట్.
మీ అభిమానం ఉంటే సారు.
ఆ ప్రోగ్రామ్ ఆడ కాదు, సందర్భం కాదు, ఇటు రావాలని.
ఆడ బాగుండదు.
మాట్లాడండి సార్ గణం నరసింహ గారు.
ఎందుకంటే ఇది
నీ పుట్టినరోజు సందర్భంగా ఎవరెవరు వచ్చారు, అసలు నీకు ఏ విధంగా ఆనందంగా ఉందో చెప్పండి.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గీతా కార్పొరేషన్ చైర్మన్ పల్లె రవికుమార్ అన్న గారికి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాకు నారాయణపురం కాబోయే సర్పంచ్ ఉప్పల్ లింగస్వామి గారికి, మాజీ సర్పంచ్ నరసింహ గారికి, కిరణ్ గారికి, మునుగోడు నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కార్తీక్ గారికి, కంద నరేష్ గారికి, బైకన్ నరేందర్ గారికి, భాస్కర్ అన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అభిమానం మా మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీరు ఏ విధంగా ఆశీర్వాదిస్తారో చెప్పండి సార్. రాష్ట్ర నాయకులుగా సార్ మీ రాష్ట్రం.
సంస్థాన్ నారాయణపూర్ కొత్తగూడ గ్రామంలో ఒక చిన్న గ్రామంలో జన్మించి ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి నాయకుడు, దొడ్డి కొమరయ్య వారసుడు అయినటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహ గారికి యావత్తు బీసీ సమాజం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
సార్ మీరు చెప్పండి.
బీసీ మునుగోడు నియోజకవర్గ నారాయణపూర్ మండలం కొత్తగూడానికి చెందినటువంటి నరసింహ కుర్మ నాయకుడు, దొడ్డి కొమరయ్య తెలంగాణ ఆత్మగౌరవ పతాకమైనటువంటి దొడ్డి కొమరయ్య వారసుడు, బీసీ స్పృహతోటి తెలంగాణ సమాజంలో బీసీ వర్గాల అభివృద్ధి చెందాలని తన వంతుగా పనిచేస్తున్నటువంటి సోదరులు నరసింహ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరింత తెలంగాణ సమాజానికి, బీసీ సమాజానికి మరింత పనిచేస్తూ తను కూడా అన్ని విధాలుగా ఎదగాలని ఆశిస్తున్నాను.
కొత్తగూడ అనే చిన్న గ్రామం నుంచి మా నరసన్న, మా క్లాస్మేట్ కూడా, మా క్లాస్మేట్, మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య విగ్రహానికి ఆయన కృషి ఎనలేంది. అందరినీ దత్తాత్రేయుని సరే పెద్దలు అందరు సహకరించినా కూడా పని చేసేవాడు కూడా కావాలి. ఆ రోజు మేము చాలా గర్వంగా ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, మా క్లాస్మేట్ గ్రూప్ ఎప్పుడు పెట్టుకునే మేము, నరసన్న మనం స్ఫూర్తిగా తీసుకోవాలి రాబోయ్, ఏదున్నా ఇట్లా పోరాటం చేస్తాడు. నేను ఎన్నిసార్లు అడిగినా అన్న ఏందనేది ఆర్టీసీలో ఇది ఏంది వదిలిపెట్టి వేయడానికి వస్తుంది, ఏం చేస్తున్నావు అంటే ఏదో అన్న వాళ్ళు వీళ్ళు చేసే చేస్తున్నా అని చెప్పి మాకు అందరికి ఆదర్శప్రాయుడు కూడా. మా కొద్దిగా వయసులో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెద్ద ఉంటాడు మా క్లాస్మేట్ ఆయన. ఆయనకు పెద్దలు ఎట్లా ఇక్కడే ఇద్దరు రాష్ట్ర నాయకులు వాళ్ళు కూడా వాళ్ళ ఆశీస్సులు ఉండి అన్న రేపు భవిష్యత్తులో ఇంకా మంచి పొజిషన్లు ఉండాలని కోరుకుంటూ మరొకసారి మేము ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you ఇక్కడికి వచ్చిన అందరు కూడా.
నరసింహన్న గారు మీరు మాట్లాడారు సార్. సర్పంచ్ మాట్లాడండి, మాజీ సర్పంచ్ మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడండి సార్, రెండు ముక్కలు మాట్లాడండి సార్. ఏం కాదు సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
సోదరు నరసింహకి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు గణం నరసింహన్న బీసీ నాయకుడు, మన కొత్తగూడెం గ్రామ పంచాయతీ నాయకులు, మన మండలంలో ఎనలేని సేవలు చేసుకుంటూ ఆర్టీసీ ఉద్యోగం చేసుకుంటూ మరియు మన నారాయణపురం మండల కేంద్రంలో దొడ్డు కొమరయ్య విగ్రహం పెట్టడం ఎంతో శుభదాయకం. వాళ్ళు ఎన్నో కష్టాలు చేసిరు. ఆ రోజు కూడా దత్తాత్రేయ గారు కూడా వచ్చేసారు. ఆ రోజు కూడా మేము కూడా పాల్గొన్నాం. మరిన్ని పదవులు చేపట్టాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మాట్లాడారు సార్, మాట్లాడారు
యూసుఫ్ అలీ, యూసుఫ్ భాయ్ వక్ఫ్ బోర్డు మాజీ డైరెక్టర్.
జర హ్యాండ్ ఇయ్యే విషయం చెప్పు.
చెప్పండి
उर्दू में बात करो नरसिम्हा को।
గణం నరసింహ, గణం నరసింహ Kurma.
BC leader.
आज जो है ना बीसी लीडर गणम नरसिम्हा रेड्डी साहब का, कुर्मा नरसिम्हा साहब का जन्मदिन है और उनके लिए हम बहुत मुबारकबाद देते हैं और उन्होंने बहुत आगे चल के और कामयाबी बहुत ले और तरक्की करे।
కుర్మా.
उनके पैदाइश के दिन पे कंग्रेचुलेशन मुबारक।
సార్, మీరు మాట్లాడండి మాట్లాడండి సార్, దగ్గర కంగ్రాచులేషన్ చెప్పండి సార్.
ఇంకా లేదు లేదు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి అన్న గణం నరసింహన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను.